ఈ గ్రామానికి ఆహ్వానించి మాట్లాడటానికి సమయం ఇచ్చినటువంటి రాజశేఖరయ్య గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి దైవజనులకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలు నా గురించి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. నా పేరు మురాలా Abraham Sudheer. నా జీవితం అనేది అనేక మలుపులు తిరిగిందండి, చాలా మలుపులు తిరిగింది. స్నేహితుల వల్ల నా జీవితం అనేది మార్చబడింది. మంచిగా కాదు నేను చెప్పేది, లోకానుసారంగా, లోకాన్ని ఎక్కువ ప్రేమించేవాడిని, మరి లోకానుసారమైన పనులు చేస్తూ ఉండేవాడిని. సినిమాలంటే బాగా పిచ్చి, సినిమా హాల్ చుట్టూ తిరగటం, ఈ రకమైనటువంటి పనులు నేను చేస్తూ ఉండేవాడిని. దేవుడు అంటే నాకు అంత ఇష్టపడేవాడిని కాదు. తర్వాత ఏంటంటే నా ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉండేవాడిని. నా తల్లిదండ్రులు నా గురించి చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు. ఏంటి మరి నలుగురు ఆడపిల్లల తర్వాత ప్రార్థన చేస్తే ఒక మగపిల్లోడు కావాలని, వీడేంటి ఇలా చేస్తున్నాడు, వీడి పనులేంటి ఇలా ఉన్నాయని చెప్పి చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు. నా తల్లిగారు మాత్రం మంచి ప్రార్థనా పరురాలండి. ఆమె చాలా ప్రార్థన చేసేది. నేను రక్షించబడ్డానంటే నా రక్షణ కొరకు ఆమె ఎంతగానో ప్రార్థన చేసింది. హల్లెలూయా. ఆమె చేసిన ప్రార్థన వల్ల దేవుడు ఆలకించారు. మరి వాటి వల్ల నేను రక్షణ పొందడం జరిగింది. 2000 సంవత్సరం సెప్టెంబర్ 30వ తారీఖున నాకు ఒక స్నేహితుడు యేసుక్రీస్తుని గురించి చెప్పారు. యేసుక్రీస్తు గురించి చాలాసార్లు నేను విన్నాను. దేవుని గురించినటువంటి మరి ఆ యొక్క మాటలు నేను విన్నాను, కానీ ఏనాడు కూడా నేను అంగీకరించలా, శ్రద్ధ చూపించలా. స్నేహితుడు ఒక అతను యేసుక్రీస్తు గురించి బాగా చెప్పినప్పుడు ఆ రోజు ఆ సాయంకాల సమయంలో నేను అప్పటికి చెప్తా ఉన్నాడు, కానీ దాన్ని ఒక ఎగతాళిగా తీసుకోవాలనుకున్నాను. అతను చెప్పే మాటలు, ఇదినా నువ్వు చనిపోతే ఎక్కడుంటావంటే ఇంకెక్కడుంటావు, శ్మశానంలో ఉంటావు అట్లా అంటే ఒక ఎగతాళిగా. ఎక్కువ నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, లోకానుసారులు ఎక్కువ ఉండేవాళ్ళు, జోక్స్ చేస్తా అట్లా తిరుగుతూ ఉండేవాడిని. అతను సువార్త చెప్తున్నప్పుడు కూడా నేనేమనుకున్నానంటే ఏదో జోక్ చేద్దాం అనుకున్నాను నేను. కానీ ఆ నవ్వుతా ఉన్నప్పుడు ఏమైందంటే అతను చాలా సీరియస్గా సువార్త చెప్తా ఉన్నాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నా తల మీద నుంచి వచ్చి హృదయం అలా టచ్ చేశారు. హృదయం వరకు ఆగిపోయిన తర్వాత నాలాంటి సుధీర్ని ఇంకా నేను చూస్తున్నాను. నేను అంటే నా ఆత్మ నేను చూస్తా ఉన్నాను, నాకు తెలుస్తా ఉంది. నేను పడుకోలేదు, నేను మెలకుగానే ఉన్నాను. నా ఆత్మ ఏమవుతుందంటే భూమి కిందకి వెళ్తా ఉంది, భూమి లోపలికి వెళ్ళిపోతా ఉంది. మరి ఒక చీకటి ప్లేస్లోకి వెళ్ళిపోయాను. ఒక ట్యూబ్ ఎలా ఉంటుందో ఆ ట్యూబ్ దాంట్లోకి వెళ్ళిపోయాను. ఆ రింగులు రింగులుగా తిరుక్కుంటా ఒక ప్లేస్కి వచ్చింది. అక్కడికి వస్తున్నప్పుడే శవాలు కుళ్ళిపోయిన వాసన అలా ఉంది. భయంకరమైనటువంటి శబ్దాలు వింటా ఉన్నాను. నాకు తర్వాత అర్థమైందంటే అది పాతాళమని నాకు అర్థమైంది. నా ఆత్మ ఎక్కడికి వెళ్ళిందంటే నేరుగా పాతాళంకి వెళ్ళింది. ప్రియదేవుని బిడ్డలారా, పాతాళానికి వెళ్ళిన తర్వాత భూమి మీద ఉన్న నాకైతే అర్థమవుతుంది, భయం వేస్తుంది. కానీ ఎక్కడికి వెళ్తున్నానో నాకైతే అర్థం కాలేదు. యేసుక్రీస్తుని గురించినటువంటి ఆ జ్ఞానం అయితే నాకు కొంచెం కూడా లేదు. ఎందుకంటే ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీకి వెళ్దాం అనుకున్నాను. మా నాన్నగారికి తెలుసు, వీడు గనక డిగ్రీకి వెళ్ళాడంటే చేతికి అందడీడు, ఇంకా లోకానుసారంగా అయిపోతాడు, వీడు ఖచ్చితంగా బైబిల్ కాలేజీకి వెళ్ళాలని చెప్పి నన్ను హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్కి పంపించారండి. అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన అన్నమాట ఇది. అయితే ఆ రోజు ఏమైందంటే, భూమి మీద నాకు అర్థమవుతా ఉంది, కానీ నా యొక్క ఆత్మ పాతాళం లోపల కంటే వెళ్ళిపోతా ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, వీధులు వీధులుగా ఉంది. అక్కడ కూడా ఒక్కొక్క రూమ్కి వచ్చి ఒక్కొక్క ఆత్మ ఉంది. వాళ్ళు గోల బాగా రక్షణ కావాలని అరుస్తా ఉన్నారు. ఆ కేకలో చెవులు మూసుకున్నాక నాకు వినపడుతుంది. నాకు భయం వేసిపోతుంది, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. నా రూమ్లోకి వెళ్ళిపోయాను, డోర్ వేసుకున్నాను. అప్పటికి 1 అవర్ నుంచి నాకు ఇలానే అవుతా ఉంది. ఇక ప్రార్థన చేసుకోవటం స్టార్ట్ చేసే, నా జీవితంలో ఎప్పుడు నేను ప్రార్థన చేయలే. ఆ రోజు నేను ప్రార్థన చేసే, ప్రభువా నువ్వెవరో నాకు తెలియదు, కానీ నాకు ఈ పాతాళం నుంచి నేను బయటికి రావాలంటే నా హృదయంతో ఒక స్వరం మాట్లాడుతూ ఉంది. ఏంటంటే, యేసుక్రీస్తుని నీ రక్షకునిగా నీ ప్రభువుగా నువ్వు అంగీకరించినట్లయితే ఈ పాతాళం నుంచి నువ్వు బయటకు వస్తావు, ఈ అగ్నిగుండంలో నుంచి, ఈ వేదనకరమైనటువంటి స్థలములో నుంచి నువ్వు బయటకు వస్తావని చెప్పి ఒక స్వరము నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు భయం కలిగింది. వెంటనే నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నేను పాపాత్ముని, నా జీవితంలో మొట్టమొదటిసారి నేను చేసిన ప్రార్థన అది. ప్రభువా నేను పాపాత్ముడిని, ఈ స్థలంలో నాకు ఉండటం అయితే ఇష్టం లేదు, బయటికి రావాలని ప్రార్థన చేస్తాను. అలాగే ప్రభా మిమ్మల్ని అంగీకరిస్తున్నాను, ప్రభా నా సొంత రక్షకునిగా అంగీకరిస్తా ఉన్నాను, నా ప్రభువుగా అంగీకరిస్తా ఉన్నానని చెప్పి ప్రార్థన చేస్తానని నిద్రపోయిన ప్రియదేవుని బిడ్డలారా, నెక్స్ట్ డే లేచిన దగ్గర నుంచి ఇదివరకు చేసినటువంటి బూతి మాటలు కానీ, ఆ సినిమాల ఆశ కానీ అవన్నీ కూడా నా దగ్గర లేవిక, అవన్నీ కూడా దేవుడు తీసివేశాడు. ఇంకొంతకాలం దేవునితో మరి సహవాసం చేయటం స్టార్ట్ చేశాను. ప్రార్థనలో మరి అవన్నీ కూడా దేవుడు నా నుంచి తీసేశాడు. ఆ రకంగా నేను రక్షణ పొందాను ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు మరి ఆ రక్షణ అనుభవాన్ని దేవుడు నాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి సువార్త పనికని చెప్పి నాకు దర్శనాలు వస్తూ ఉండే. ఇంకోటి ఏంటంటే, మా తల్లిదండ్రులకి నేను పుట్టక ముందు నలుగురు ఆడపిల్లలు, అంటే నాకు నలుగురు అక్కోళ్ళు అనమాట. అయితే నాలుగో అక్క ఉన్నప్పుడు మా అమ్మగారు ప్రార్థన చేసింది, మరి ఐదో వాడు గనక బాబు పుడితే, కుమారుడు గనక నీవు నాకు అనుగ్రహిస్తే ప్రభా తిరిగి నేను నీ పరిచర్యకి అప్పచెప్తానని చెప్పి మా అమ్మగారు ఒక వాగ్దానం చేసుకున్నారు. వాగ్దానం చేసుకున్న తర్వాత 2 సంవత్సరాలకి నేను జన్మించడం జరిగింది ప్రియదేవుని బిడ్డలారా. మరి నేను పెరిగి పెద్దవాడిని అయ్యాను, రక్షణ పొందాను. కానీ దేవుని పరిచర్య చేయాలంటే నాకు భయం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను చిన్నప్పుడు ఎక్కడి నుంచి పెరిగాను. నా ఫ్రెండ్స్ కూడా నాకు ఇక్కడే ఉన్నారు. నాకు చిన్నప్పటి నుంచి మాట మాంద్యం, నా పేరు నాకు చెప్పడం కూడా వచ్చేది కాదు. నోరు తెరిస్తే నత్తి మాటలు మాట్లాడేవాడిని. ఎందుకంటే నాకు మాట్లాడటం నాకు వచ్చేది కాదు.
చాలా నేను భయపడిపోయేవాడిని. నేనేమనుకున్నానంటే, ప్రభువా ఒక విశ్వాసిగా ఉంటాను, ఒక విశ్వాసిగా ఉంటాను, నేను నీకు దశంభాగం ఇస్తా, కానీ దయచేసి నన్ను మాత్రం సేవలోకి పిలవద్దు ప్రభువా అని ఎన్నో మార్లు ప్రార్థన చేసుకున్నా. కానీ నాకు వచ్చే దర్శనాలన్నీ ఎలా వచ్చాయంటే, అనేక మంది ముందు నేను నుంచుని దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నట్లే వచ్చేది నాకు దర్శనాలు. నాకు ఆ దర్శనం నుంచి మేల్కొన్న తర్వాత నాకు ఎంతో భయం వేసేది. ప్రభువా అలా నుంచోబెట్టొద్దయ్యా, నాకు భయం నాయనా, నాకు మాట్లాడటం రాదు, నాకు మాట మాంద్యం కలిగినటువంటి వాడిని, దయచేసి ఆ సేవకు మాత్రం నన్ను పిలవద్దు ప్రభువా అని చెప్పి ఎంతగానో ప్రార్థన చేసేవాడిని. ప్రార్థన చేసిన తర్వాత ఏమైందంటే, మరి 1 year course అయిపోయింది హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో. నెక్స్ట్ మా నాన్నగారు ఏం చేశారంటే, నాన్న మరి ఇంకొంచెం పై చదువులు నువ్వు వెళ్ళాలి, BTH నువ్వు చేయాలి కాబట్టి కేరళకి నువ్వు వెళ్ళాలన్నారు. మరి కేరళ అంటే నాకు ఇంకా భయం వేసిపోయింది. ఎందుకంటే అక్కడ ఎవరు మన భాష మాట్లాడే వాళ్ళు ఉండరు, తెలుగు రాదు ఎవరికి అక్కడికి, నాకేమో ఇంగ్లీష్ రాదు. సరే అయినప్పటికీ కూడా మా నాన్నగారి మాట కాదనలేకపోయాను. సరే దేవుడే చూసుకుంటాడు కదా అని భారం వేసుకుని కేరళకి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు మలయాళం వచ్చేది కాదు, ఇంగ్లీష్ వచ్చేది కాదు, వాళ్ళకేమో తెలుగు వచ్చేది కాదు. చూడండి, అన్ని నాకేంటంటే మాట్లాడటం కష్టం అనిపించేది, కమ్యూనికేషన్ కష్టం అనిపించేది. మా నాన్నగారికి ఓ లెటర్ రాశాను, నా వల్ల కాదు, నేను మాత్రం ఇక్కడ చదవలేను, దయచేసి చదవమని నన్ను అడగొద్దు ఇక్కడ, నేను ఇంటికి వచ్చేస్తాను అన్నప్పుడు మా నాన్నగారు ఏమన్నాడంటే, నువ్వు రాటాకి వీల్లేదు, నువ్వేం చేస్తావంటే బైబిల్ గ్రంథం తెరిచి సామెతల గ్రంథం 31 అధ్యాయాలు ఉంటాయి, అంటే రోజుకు ఒక అధ్యాయం చొప్పున తెలుగు బైబిల్ పక్కన పెట్టుకో, ఇంగ్లీష్ బైబిల్ పక్కన పెట్టుకో, ఆ రెండు కంపేర్ చేసి చదువుకో, ఆ కొత్త మాటలు ఏమైనా నీకు అనిపిస్తే రాసుకో, దాన్ని ఆ దినాన ఏదో రకంగా నువ్వు మాట్లాడటానికి ప్రయత్నం చేయి అన్నాడు. అన్న తర్వాత ఇంటికి వెళ్ళటానికి అవకాశం లేదు కదా, ఇక ఉన్న అవకాశం ఎలా బైబిల్ గ్రంథం తీసి చదవటమే నా ముందున్నటువంటి టాస్క్ అనమాట. నేను తీసి ఇంకా స్టార్ట్ చేశాను, సామెతల గ్రంథం తీసి చదువుతూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మరి 1 మంత్లో దేవుడు మాట్లాడటానికి ఎంతో కృప చూపించాడు. కానీ మాటలు మాత్రం ఇంకా నత్తిగానే ఉండే. అక్కడ వచ్చే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, నాతోటి ఉన్నటువంటి స్టూడెంట్స్ ఏం చెప్పేవాళ్ళు అంటే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు తెలుసా, నువ్వు తింటకు వచ్చావు అనేవాళ్ళు. భోంచేస్తుంటే వచ్చి బాగుందా కూర బాగుందా అనేవాళ్ళు. బాగుందనేవాడిని. నువ్వు తింటాకు వచ్చావు, కానీ తిరిగి చెప్పటానికి నాకు వచ్చేది కాదు. దేవుడు నన్ను పిలిచాడు, God అని చెబుతుంటే వాటి God అనేవాళ్ళు వాళ్ళు. అసలేమో వీళ్ళు కదా కేరళ వాళ్ళు. అయితే నాకు ఏం చెప్పాలో నాకు అర్థమయ్యేది కాదు. కానీ వాళ్ళు మాట్లాడంటే నాకు ఎంతో బాధ అనిపించింది. ప్రభువా నిజంగా నన్ను పిలిచేవా నన్ను సేవకి? ఈ అవమానం ఏంటి నాకు ఇక్కడ? ఎంతకాలం ఈ అవమానం పడాలి? నేను కూడా ఇతరులాగా వాక్యం చెప్పలేనా ప్రభువా? చెప్పలేనప్పుడు నన్ను ఎందుకు సేవకు పిలిచారు? అయినా నా తల్లి ప్రార్థన చేసింది కదా సేవకిస్తానని. మాట మాంద్యం కలిగినోడిగా నన్ను ఎందుకు సృష్టించావు ప్రభువా? నేను ప్రార్థన చేసుకున్నాను ప్రియదేవుని బిడ్డలారా. 7 దినాలు ఉపవాసం పెట్టుకున్నాను. ప్రతిరోజు సాయంత్రం దేవునితో పోరాడేవాడిని.
ఇక ఒకటే అనుకున్నాను, ప్రభువా అయితే నన్ను నుంచి నువ్వు స్వరమునన్నా మాట్లాడు, దర్శనం అన్నా మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు, ఈ రాత్రిలో నాకు జవాబు కావాలని ప్రార్థన చేసే ప్రియదేవుని బిడ్డలారా, కొంతసేపు ప్రార్థన చేసిన తర్వాత కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. ఎందుకంటే కింద కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, మనసులో ఉన్న వేదన పోట్ల నాకు దేవుని నుంచి ఎలాంటి సమాధానం రావట్లా. గట్టిగా ప్రార్థన చేస్తున్నా నేను, అరిసి గట్టిగా ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు యెషయా గ్రంథము 32:4 ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. దేవుని యొక్క మంచితనం ఏంటో, దేవుని యొక్క మంచి క్రియలేంటో నేను మనల్ని పిలిచినటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంట? నమ్మదగినటువంటి దేవుడు. మనుషులు మోసం చేస్తారు కానీ దేవుడు మోసం చేయడు ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా దేవుడు నాకు చాలా మేలు చేశారు. నేను ఇంగ్లీష్ మాట్లాడటమే కాదు కానీ మలయాళం కూడా నేర్చుకున్నా, బైబిల్ కూడా చదివేవాడిని మలయాళం నేను. హల్లెలూయా. వాళ్ళే ఆశ్చర్యపోయేవాళ్ళు, ఇదేంటి వీడికి వచ్చినప్పుడు కనీసం ఒక మొక్క ఇంగ్లీష్ కూడా వచ్చేది కాదు, ఇప్పుడు మాత్రం వీడు మలయాళం కూడా చదువుతున్నాడు అనుకున్నారు. ఓకే, చాలా సంతోషించా. తర్వాత దేవుని కృపను బట్టి నేను ఎండి కంప్లీట్ చేయగలిగాను. దాని తర్వాత కొంత సంవత్సరాల కోర్సు నేను అమెరికాలో చేయడానికి దేవుడు నాకు ఎంతగానో కృప చూపించారు. మరి నిజంగా ఒక్కొక్క దినాన నేను అమెరికా వాళ్ళు మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నేను ట్రాన్స్లేట్ చేస్తుంటే నాకు అనిపిస్తుంది, ఆ ట్రాన్స్లేట్ చేసే వ్యక్తి నేనేనా? ఎందుకంటే చిన్నప్పుడు ఎవరిని ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే నేను పిచ్చోళ్ళ నవ్వేవాడిని. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలు నాకు అర్థమయ్యేవి కాదు కాబట్టి నేను ఎట్లా అనుకునేవాడిని అంటే ఒక పిచ్చోడు నవ్వినట్టు నవ్వుతూ ఉండేవాడిని అనమాట. కానీ దేవుడు మన ఎడలు చేసే కార్యాలు ఎలాంటివి అంటే కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరంగా. ఎందుకంటే అంత గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. ఈ రాత్రికాల సమయంలో నా సాక్ష్యాన్ని మీతో ఎందుకు పంచుకోవాలనుకున్నానంటే, ఈ సాక్ష్యం ద్వారా మీలో కొంతమంది అన్న ఉత్తేజితం అవ్వాలి, ప్రేరేపితం అవ్వాలి. ఎందుకంటే దేవునితో మనం సంఘానికి వస్తున్నామా వెళ్తున్నామని కాదు, కానీ పట్టుబట్టి ప్రార్థన చేసే వాళ్ళుగా మనం ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే ఒక బలహీనత మనకు వస్తుంది, కానీ ఆ బలహీనత నుంచి దేవుడు కొన్ని కార్యాలు చేయాలనుకుంటారు. ఆ తర్వాత ఏమైందంటే నేను అమెరికా నుంచి వచ్చేసాను 2019. అసలు రాకూడదు అనుకున్నాను నేను, వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే ఇండియాకి వస్తే ప్రభా సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నా ఫ్యామిలీతో ఉండాలనుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు విజయవాడ వెళ్ళి అక్కడ సేవ ప్రారంభించమని. మరలా దర్శనాలు వస్తున్నాయి. నాకు భయం వేస్తుంది, ప్రభా ఇండియాకి వెళ్ళిపోతే ఎట్లాగా. అప్పటికి 2 సంవత్సరాలు కోర్స్ అయిపోయినా కావాలని ఫెయిల్ అయిపోయి మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు వెళ్ళటం జరిగింది. ఇక్కడికి ఎవరు వస్తారు ప్రభా అనుకుంటే ప్రార్థన చేస్తే 2020కి కనీసం ఒక 10 మంది అయ్యారండి. హల్లెలూయా. మూతపడిపోయింది. మూతపడిపోయిన తర్వాత ఇంట్లో ఉండే ప్రార్థన చేసేవాళ్ళం. 2022లో మళ్ళీ రీఓపెన్ చేసినప్పుడు ఎవరు లేరు. ఆ 10 మంది కూడా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఉపవాస ప్రార్థన చేసే, ప్రభువా ఇదేంటి నాయన, ఏదో స్టార్ట్ చేశాను, 10 మంది వచ్చారనుకుంటే ఉన్నది కూడా. దేవుడు ఎవరికి మంచివాడు? ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో అలాంటి వారందరికీ కూడా దేవుడు మంచివాడు. అంతేగాని ఆయనతో సహవాసం చేయకుండగా లోకాన్ని ప్రేమిస్తా, లోకానుసారిగా ఉంటా, మరి విమర్శలు చేస్తా, మరి దేవుణ్ణి తిడతా, మరి రకరకాలుగా ఉండేటటువంటి వారు దేవుని యొక్క మంచితనాన్ని ఎప్పటికీ కూడా చూడలేరు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే అటు ఇటుగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. విశ్వాసుల్లో కూడా కొంతమంది అటు ఇటు ఉండేవాళ్ళు కూడా లేకపోలేదు. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. నిజంగా జరిగినటువంటి స్టోరీనే. మీకు స్టోరీలు ఇష్టమే కదా, ఒక స్టోరీ చెప్తే ఎక్కడికి వెళ్ళినా కానీ నా ప్రసంగంలో స్టోరీ లేకుండా నేను దాన్ని ముగించను. దయచేసి ఏమనుకోబాకండి, ఒక చిన్న స్టోరీ నేను మీకు చెప్తాను. ఇంగ్లాండ్ దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు అంటండి. దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ నరమాంస భక్షకులు ఉన్నారు కాబట్టి నువ్వు వెళ్ళి వాళ్ళకి సువార్త ప్రకటించని చెప్పి దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడంట. ఈ మిషనరీ గారికి ఎప్పుడైతే ఆ మిషనరీ కాల్ వచ్చిందో ఏం చేశాడంటే, సరే మరి దేవుడు చూపిస్తున్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి దాని గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. తన కుటుంబస్తులతో, తన ఫ్రెండ్స్తో ఏమని చెప్పాడంటే, తన బంధువులతో, దేవుడు నన్ను ఫలానా ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నరమాంస భక్షకులకి ఆ సువార్త నిన్ను కూడా చంపి తినేస్తారు కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు ఇలా చెప్తా ఉన్నారు. ఇతను మాత్రం దేవునితో రోజు మాట్లాడుతూ ఉన్నాడు, రోజు సహవాసం చేస్తా ఉన్నాడు. దేవుడు చెప్తా ఉన్నారు వెళ్ళమని. సరే ఒక రోజున మంచి పార్టీ ఏర్పాటు చేశాడు, ఫేర్వెల్ పార్టీ లాగా. ఏం చేశాడంటే, అమ్మా మరి నేను ఆ ప్రాంతానికి వెళ్ళబోతూ ఉన్నాను కాబట్టి మీ అందరికీ కూడా ఒక చిన్న పార్టీ ఇవ్వాలనుకుంటున్నాడు. మంచి భోజనాలు సిద్ధపరిచాడు. మరి కొంతమంది అయితే యాక్సిడెంట్ అయిపోయిందంటండి. కారుకి బలంగా వేరే కారు వచ్చి ఢీకొట్టేకెళ్ళి అతని యొక్క లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో అది ఫ్రాక్చర్ అయిపోయింది. ఫ్రాక్చర్ కాదు, నుజ్జు నుజ్జు అయిపోయింది. కాలు తీసేయాల్సి వచ్చింది. కాలు తీసే, he was hospitalised, హాస్పిటల్లో ఉన్నాడు. కాలు తీసేసారు. తీసిన తర్వాత పలకరించడానికి వస్తారు కదా, వాళ్ళు ఏమన్నారు, అదిగో చెప్పానా చెప్పానా అక్కడికి వెళ్ళొద్దని చెప్పి, నువ్వు దేవుని చిత్తం లేని పనులని నువ్వు చేస్తున్నావు. It took almost 3 months time, మూడు మాసాలు, 3 నెలలు మరలా అతను రికవర్ అవడానికి టైం పట్టిందంట. వాళ్ళు ఏం చేశారంటే ఈ కాలు స్థానంలో వాళ్ళు తీసేసి ఒక స్టీల్ రాడ్ వేసారు. స్టీల్ రాడ్ వేసినప్పుడు మామూలుగా నడిచేది వేరు, స్టీల్ రాడ్ నడిచేది వేరు కదా. కొంచెం ప్రాక్టీస్ చేసుకున్నాడు ఎలా నడవాలో. 3 నెలల్లో రికవర్ అయ్యాడు. రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేశాడు తెలుసా, తన ఫ్రెండ్స్ వాళ్ళందరిని పిలిచి, నేను మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళాలనుకుంటున్నానని చెప్పాడు. అదిగో నీకు పిచ్చా, ఆల్రెడీ నీకు దెబ్బ తగిలింది, కాలు పోయింది, స్టీల్ కాలేశారు, నీకు బుద్ధి రాదా అని కొంతమంది కూడా ఆయన అన్నారు. అన్న తర్వాత ఈయన ఏం చేశాడంటే, no, the Lord is telling me that I should go there. దేవుడు నాతో చెప్పింది ఏంటంటే నేను అక్కడికి వెళ్ళాలి, I should share the word of God, వారికి సువార్త నేను ప్రకటించాలని చెప్పినప్పుడు, నీ ఇష్టం బాబు, నువ్వు వెళ్తే వెళ్ళు, నీ కర్మది అని చెప్పినప్పుడు ఈయన ఏం చేశాడంటే మరలా బయలుదేరాడంట. మెల్లిగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత వాడు వస్తున్నాడని చెప్పి వాళ్ళు దాక్కున్నారు. దాక్కున్న తర్వాత ఈయన ఏం చేశాడంటే, ప్రభువా ఇంత ప్రదేశానికి నన్ను తీసుకొచ్చా కాబట్టి ఈయన మోకాళ్ళు వేసేసాడు. అక్కడ మోకాళ్ళు వేసి ఈ రెండు చేతుల పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడు. దేవునిలో బాగా పరవశించిపోతున్నాడు. I was praising God. అతను దేవుణ్ణి ఆరాధన చేస్తా, స్తుతిస్తా, మహిమపరుస్తా తనను తాను మర్చిపోయాడు. మర్చిపోయే కల్లి రెండు మిడినాగులు వచ్చినాయి అంటండి. రెండు మిడినాగులు వచ్చి ఏం చేసినాయి అంటే హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాయి. ఒకటి అటు వెళ్తే ఒకటి ఇటు వస్తుంది. జర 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 పాకుతున్నాయి కానీ ఇతనికి మాత్రం తెలియట్లేదు. ఎందుకని? మైమర్చిపోయి ఆరాధన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి ఇతనికి ఏం అర్థం కావట్లా. ఈ మిడినాగులు తిరిగి తిరిగి నేను రాయి మీద తిరుగుతున్నాయి అనుకున్నా వెళ్ళిపోయినాయి. ఇవన్నీ గమనిస్తున్నటువంటి నరమాంస భక్షకులు చూస్తున్నారు దూరం నుంచి. They were watching. చూస్తా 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 వాళ్ళు ఏం చేశారంటే, అమ్మో వీడు పాములతో ఆడుతున్నాడంటే వీడు మామూలుడు కాదు, వీడు ఇక్కడికి వచ్చి మోకాళ్ళేసి ఏదో చేశాడు. చేయగానే రెండు సర్పాలు వచ్చినాయి. ఆ రెండు నాగుపాముల చేత వీడు ఆడాడంటే వీడు మా అన్నారంట. అన్న తర్వాత అరే రే ఏ ఇది చాలా బాగుందని చెప్పి అటు ఇటు చూసాక వీళ్ళు వచ్చారంట. దూరం నిలబడి ఇటు చూస్తా ఉన్నారు. చూస్తా ఉంటంటే, ఏయ్ నా పేరు ఇదే అని చెప్తున్నాడంట. ఓకే ఓకే వాళ్ళకేం తెలుసు అంటున్నారు వాళ్ళు. అన్న తర్వాత రేపు వస్తా రేపు వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడంట. మళ్ళీ రెండో రోజు వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక మంచి పానీయాన్ని తయారు చేసి ఆయనకిచ్చి తాగమన్నారంట. తాగాడు. పానీయాన్ని తాగిన తర్వాత హాయిగా నిద్రపోయాడు. సాయంత్రం దాకా నిద్రపోయి సాయంత్రం లేచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక రోజు వస్తున్నాడు. రోజు వచ్చి వాళ్ళకి సువార్త చెప్తున్నాడు. రే ఇటు రండిరా అనగానే వాళ్ళు వస్తున్నారు. కూర్చోండిరా కూర్చోంటున్నాడు. వాళ్ళకి బట్టలు కట్టుకోవటం నేర్పించాడు, సువార్త నేర్పించాడు, తర్వాత వాళ్ళకి బాప్తీసాలు ఇచ్చాడు, వాళ్ళకి ఒక మందిరం కట్టాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇతనికి ఆలోచన వస్తుంది. రే ఒకరిని పిలిచరే, మీరు నిజంగా నరమాంస భక్షకులేనా? అవును బాబాయ్య, మేము నిజంగా నరమాంస భక్షకులమే. మరి మీకు ఎప్పుడు ఆలోచన రాదంటరా నన్ను తినాలని? ఆ వచ్చిందయ్యా అన్నాడంట. ఏంట్రా నిజం చెప్పండిరా, వచ్చిందా అన్నాడంట. ఆ వచ్చిందయ్యా అన్నాడు. మరి నా మీద ఎప్పుడు ట్రైల్ వేయలేదా అన్నాడంట. ఆ ట్రైల్ కూడా అయిపోయింది బాబయ్య అన్నాడంట. ఇదేంట్రా ట్రైల్ నా మీద ఎప్పుడు వేసారా, ఏంట్రా జోక్ చేస్తున్నావా అన్నాడంట. లేదు బాబయ్య నిజంగానే ట్రైల్ వేసామన్నారంట.
ఎప్పుడు వేసారు, ఎక్కడ వేసారంటే అతను చెప్తున్నాడంట, నువ్వు ఫస్ట్ రోజు వచ్చావా, నువ్వు ప్రార్థన చేస్తుంటే 2 పాములు హైడ్ అండ్ సీక్ ఆడియా, అది నీకు తెలీదు, నాకు తెలీదు రా అన్నాడంట. నీ మీద పాములు వచ్చి తిరిగినాయి, అవి వెళ్ళిపోయినాయి, మేము చూసాము, వీడు మామూలోడు కాదు, ఏదో పెద్ద గొప్పోడని చెప్పి మేము అనుకున్నాము. మా తెగలో ఉన్నటువంటి మా నాయకుడు ఏమన్నాడంటే, రే ఇట్టంటి వాళ్ళు బోళ్ళు మంది వస్తారా, రేపాడికి మత్తు మంది ఇచ్చి చిరోమొక్క కొరుక్కుని తినేద్దాం అన్నారంట. ఈయన రానే వచ్చాడు, ఆ మత్తు మంది ఇచ్చారు. ఆ తెగలో ఉన్నటువంటి ఆచార ప్రకారం ఏదైనటువంటి ఆగుతారు. నువ్వు వచ్చావు కదా, తాగావు కదా పానీయం, పడుకున్నావు. పడుకున్న తర్వాత మా నాయకుడు వచ్చాడు, 4 మంత్రాలు చదివాడు, నీ లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో బలంగా కొరికాడయ్యా. కొరికిన తర్వాత నుంచి మా ఓడు మాంసం తింటమేమో కానీ ఏ మాంసం కూడా తినట్లేదయ్యా, అన్నం కూడా తినాలన్నా కష్టమైపోయింది. ఎందుకని చెప్పాడంట. అక్కడి నుంచి బాబు మనం ఈయన మాటే వినాలి, లేకపోతే మనల్ని అందరినీ కూడా అదిగో ఈ నాయకుడికి పళ్ళు లేకుండా చేసిన విధంగా మనకు కూడా చేస్తాడురా అని చెప్పి వీళ్ళందరూ ఫాలో అవటం స్టార్ట్ చేశారు. ఓ అదంటరా, ఇదిగో నాకు యాక్సిడెంట్ అయ్యి తీసేశారు రకాలు, అక్కడ ఇనపలగ్గేశారని చెప్పాడంట. చూసారా, ఒక శ్రమ కలిగింది, శ్రమ కలిగిన తర్వాత కాలు పోయింది. కానీ ఈయన దేవునితో సహవాసం చేస్తా ఉన్నాడు, దేవుని నుంచి వచ్చేటటువంటి మాట వింటా ఉన్నాడు, దేవుని నుంచి వచ్చే వాక్యం మీద, ఆయన వాక్కు మీద, ఆయన వాగ్దానం మీద ఆధారపడ్డాడు. కాబట్టి దేవుడు ఆయన వాడుకున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ద్వారా ఆ తెగంతా కూడా రక్షించబడిందంట. వాళ్ళు తినేటటువంటి ఆ నరమాంసాన్ని మానేశారు, మామూలు మనుషులాగా వాళ్ళందరూ మార్చబడ్డారు. ప్రియదేవుని బిడ్డలారా, చూసారా, మన జీవితాల్లో కూడా చాలా మంది ఏంటంటే కొన్ని సమస్యలు రాగానే ఈ దేవుళ్ళలోకి వచ్చిన కాడ నుంచి నాకు సమస్యలు ఎక్కువైపోయినాయి. మా జ్ఞాన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. హల్లెలూయా. మనకు కలిగేటటువంటి శోధనలంట ఎన్న తగినవి కాదంటండి. పరలోకంలో దేవుడిచ్చే మహిమ ఎదుటవి ఎన్న తగినవి కావు. దేవుడిచ్చే మహిమ ఎలాంటిదంటే అంత గొప్ప మహిమ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ లోకంలో అన్ని కూడా చాలా చిన్న చిన్న చాలా చిన్న శ్రమలు అనమాట. ఇవన్నీ కూడా ఎన్న తగినటువంటి కానటువంటి శ్రమలు ఇవన్నీ. కనుక ప్రభు కొరకు నిలబడటం నేర్చుకోవాలి. దేవుని మంచితనం నువ్వు నిజంగా చూడాలంటే దేవునితో సహవాసం చేయాలి. ఆయన మంచితనం నువ్వు చూడాలంటే ఆయన్ని ప్రేమించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ప్రజలు ఏమనుకుంటారండి? దీవించబడాలనుకుంటారా? ఎంతమంది అనుకుంటున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలని ఆశిస్తారు. దీవెనలు పొందుకోవాలి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఆయన వాగ్దానాలు పొందుకోవాలి, నా కుటుంబం దీవించబడాలి, నా బిడ్డలు దీవించబడాలి. ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నువ్వు దీవించబడాలంటే దేవుని నీవు కలిగి ఉండాలి.
దేవుని మంచితనం నువ్వు చూస్తావు. ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తావో, ఆయన ప్రేమిస్తావో, దేవుని యొక్క మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు. మరి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి, మరి నా కొద్ది సాక్ష్యాన్ని పంచుకోవడానికి మరి ఇటు సమయాన్ని ఇచ్చినటువంటి రాజశేఖరయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. Thank you.